హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో స్టూడెంట్స్ కోసం కొన్ని బెస్ట్ ల్యాప్టాప్స్ చూద్దాం. చాలామంది మన ఛానల్లో కామెంట్స్ చేస్తూ ఉన్నారు, స్టూడెంట్స్ కోసం బెస్ట్ ల్యాప్టాప్ ముప్పై వేలలో చెప్పండి, యాభై వేలలో చెప్పండి, అరవై వేలలో చెప్పండి అని చాలామంది చాలా కామెంట్స్ చేస్తూ ఉన్నారు. ఈ రోజు వీడియోలో అది కవర్ చేద్దాం. అండ్ గుర్తుపెట్టుకోండి, ఈ రోజు వీడియోలో ఓన్లీ స్టూడెంట్ ల్యాప్టాప్స్ మాత్రమే కవర్ చేస్తాను. ప్రొఫెషనల్ యూస్కి, study purpose and office purpose use అయ్యే ల్యాప్టాప్స్ మాత్రం ఈ రోజు వీడియోలో చెప్తాను. అండ్ మొత్తం మూడు ప్రైస్ కేటగిరీస్లో చెప్తాను. ఒకటి థర్టీ థౌసండ్ రూపీస్ కేటగిరీ, ముప్పై వేల దగ్గర మూడు బెస్ట్ ల్యాప్టాప్స్ పిక్ చేసి పెట్టాను. ఇంకోటి fifty thousand and next seventy thousand. ఇలా ఈ మూడు ప్రైస్ కేటగిరీస్లో కొన్ని బెస్ట్ ల్యాప్టాప్స్ మీకు చెప్తాను. మీ ప్రిఫరెన్స్ తగ్గట్టు మీరు మీకు నచ్చిన ల్యాప్టాప్ మీరు పిక్ చేసుకోవచ్చు. ఫస్ట్ బడ్జెట్ రేంజ్ ని స్టార్ట్ చేసామంటే ముప్పై వేల రూపాయల దగ్గర. ఇక్కడ ముప్పై వేల రూపాయల లోపు అయితే వెళ్ళావు. ఇక్కడ ముప్పై వేల రూపాయల లోపు ఉన్న ల్యాప్టాప్స్ అన్ని అంతగా పనికిరావు. మీరు కొద్దిగా హెవీగా యూజ్ చేశారంటే అవి షెడ్కి వెళ్ళిపోతాయి. అలా కాకుండా కొంచెం పెడుతున్నాం ముప్పై వేల రూపాయలకి వర్తి ల్యాప్టాప్ కావాలి, కొద్దిగా దాన్ని వాడుకోవాలి, కొద్దిగా దానిలో పని చేసుకోవాలంటే మీరు థర్టీ ఫైవ్ థౌసండ్ రూపీస్ దాకా వెళ్ళాలి. థర్టీ ఫైవ్ థౌసండ్ రూపీస్ దగ్గర ఈ ప్రైస్ కేటగిరీలో నా first choice and best recommendation వచ్చేసరికి Lenovo V fifteen G four. ఇది Ryzen five seven five two zero U processor తోటి వస్తుంది. సిక్స్టీన్ జీబీ ర్యామ్ ఉంటుంది, ఫైవ్ ట్వెల్వ్ జీబీ ఎస్ఎస్డి ఉంటుంది. Display fifteen point six inches I P S display తోటి వస్తుంది. ఇది వన్ ఎయిటీ డిగ్రీస్ హింజ్ తోటి వస్తుంది. అంటే మీరు డిస్ప్లేని ఇట్లా స్ట్రైట్ గా టిల్ట్ చేసి పెట్టవచ్చు అనమాట. దీని ప్రైస్ వచ్చేసరికి ముప్పై ఐదు వేల రూపాయలు ఉంటుంది. కార్డ్ ఆఫర్స్ కలుపుకుంటే ముప్పై మూడు వేల రూపాయలకి అలా అవైలబిలిటీకి వస్తుంది. థర్టీ ఫైవ్ థౌసండ్ రూపీస్ లో నేను రికమెండ్ చేయగలిగే బెస్ట్ ల్యాప్టాప్ ఇదని చెప్పొచ్చు. ఒకవేళ మీరు ల్యాప్టాప్ కొనుక్కోవాలనుకుంటే కింద డిస్క్రిప్షన్ లో లింక్ ఉంటుంది. ఇదనే కాదు, ఈ వీడియోలో చెప్పే ప్రతి ఒక్క ల్యాప్టాప్ లింక్ కూడా కింద డిస్క్రిప్షన్ లో ఉంటుంది. ఫ్లిప్‌కార్ట్ ప్రొడక్ట్స్ అయితే కింద ట్యాగ్ ప్రొడక్ట్స్ లో ఉంటాయి. సో మీరు కన్ఫ్యూజ్ కాకుండా నేను చెప్పిన ఎగ్జాక్ట్ ల్యాప్టాప్ తీసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్స్ ని కానీ ట్యాగ్ ప్రొడక్ట్స్ ని కానీ చెక్ చేయండి. మాక్సిమం డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్స్ ని చెక్ చేయండి, ఎందుకంటే ట్యాగ్ ప్రొడక్ట్స్ అప్పుడప్పుడు ఎగ్జాక్ట్ ప్రోడక్ట్ దొరకపోవచ్చు. అందుకని మాక్సిమం డిస్క్రిప్షన్ లో అమెజాన్ లింక్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఆ లింక్స్ ద్వారా నేను చెప్పిన ఎగ్జాక్ట్ ల్యాప్టాప్ పేజ్కి మీరు వెళ్ళొచ్చు. అండ్ ఒకవేళ నేను చెప్పిన ల్యాప్టాప్స్ లో మీరు ఏదైనా ల్యాప్టాప్ కొనుక్కోవాలనుకున్నా కానీ ఆ లింక్స్ యూస్ చేసుకోవడానికి ట్రై చేయండి. దానివల్ల నాకు చిన్న అఫిలియేట్ కమిషన్ వస్తుంది. ఆ అఫిలియేట్ కమిషన్ మన ఛానల్లో కొత్త కొత్త ఫోన్స్, గ్యాడ్జెట్స్ కొని రివ్యూ చేయడానికి నాకు ఎంతో హెల్ప్ అవుతుంది. ల్యాప్టాప్ కాదు, ఒకవేళ అమెజాన్ నుంచి ఇంకేదైనా ప్రోడక్ట్ తీసుకోవాలనుకుంటున్నా కానీ ఇండైరెక్ట్ గా ఒకవేళ మీరు మన ఛానల్ ఫైనాన్షియల్ గా సపోర్ట్ చేయాలనుకుంటే ఏదో ఒక లింక్ మీద క్లిక్ చేసి అమెజాన్ పేజ్కి వెళ్ళండి. అక్కడ నుంచి మీకు కావాల్సిన ప్రోడక్ట్ ని సర్చ్ చేసి తీసుకోండి. దానివల్ల కూడా నాకు ఇండైరెక్ట్ గా కొద్దిగా హెల్ప్ అవుతుంది. అండ్ ఇక నెక్స్ట్ ల్యాప్టాప్స్ లోకి వెళ్ళిపోయామంటే ఇప్పుడు చెప్పే రెండు ల్యాప్టాప్స్ కూడా హెచ్పీ ల్యాప్టాప్స్ అనమాట. ఈ ల్యాప్టాప్స్ ఒకవేళ మీకు నేను ముందు చెప్పిన లెనోవో ల్యాప్టాప్ వద్దు, నాకు లెనోవో బ్రాండ్ నుంచి ల్యాప్టాప్ వద్దు, ఓన్లీ హెచ్పీ బ్రాండ్ లో మాత్రమే ల్యాప్టాప్ కావాలి అనుకున్న వాళ్ళు వీటిని పిక్ చేసుకోండి. లేదు నాకు బ్రాండ్ తోటి ప్రిఫరెన్స్ లేదనుకుంటే థర్టీ ఫైవ్ థౌసండ్ రూపీస్ లోపల ఫస్ట్ నేను చెప్పే ల్యాప్టాప్ అయితే బెస్ట్ చాయిస్ అనమాట. లేదు నాకు లెనోవో బ్రాండ్ వద్దు, హెచ్పీ బ్రాండ్ కావాలనుకుంటే హెచ్పీలో రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి రైజన్ ప్రాసెసర్ తోటి వస్తుంది, ఇంకోటి ఇంటెల్ ప్రాసెసర్ తోటి వస్తుంది. ఫస్ట్ ఇంటెల్ ప్రాసెసర్ వచ్చే చూసామంటే ఇది H P two fifty R G nine. ఇది I three thirteenth generation processor తోటి వస్తుంది, సిక్స్టీన్ జీబీ ర్యామ్ తోటి వస్తుంది, ఫైవ్ ట్వెల్వ్ జీబీ ఎస్ఎస్డి ఉంటుంది and fifteen point six inch I P S display తోటి వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసరికి ముప్పై మూడు వేల మూడు వందల రూపాయలు ఉంది. కార్డ్ ఆఫర్ ఏదైనా క్లెయిమ్ చేసుకుంటే ముప్పై రెండు వేల రూపాయల లోపు మీకు ల్యాప్టాప్ వచ్చేయచ్చు. ఆ ప్రైస్ కి మంచి చాయిస్ అని చెప్పుకోవచ్చు. లేదు ఇప్పుడు నువ్వు చెప్పిన ల్యాప్టాప్స్ అన్ని కూడా ఫిఫ్టీన్ ఇంచ్ ల్యాప్టాప్స్, నాకు fifteen point six inch laptop వద్దు, ఫోర్టీన్ ఇంచ్ లో థర్టీ థౌసండ్ రూపీస్ లోపల ఒక కాంపాక్ట్ ల్యాప్టాప్ కావాలనుకుంటే ఈ హెచ్పీ ల్యాప్టాప్ ఫోర్టీన్ మీకు మంచి చాయిస్ అవుతుంది. ఇది ఫోర్టీన్ ఇంచ్ డిస్ప్లే తోటి వస్తుంది. ఫోర్టీన్ ఇంచ్ డిస్ప్లే తోటి వస్తుంది కాబట్టి కాంపాక్ట్ ఉంటుంది. కోర్ వచ్చేసరికి Ryzen five seven five two zero U తోటి వస్తుంది. ఇక్కడ ర్యామ్ కొద్దిగా మీరు కాంప్రమైజ్ కావాలి. దీనిలో జస్ట్ ఎయిట్ జీబీ ర్యామ్ మాత్రం ఉంది. మళ్ళీ సిక్స్టీన్ జీబీ ర్యామ్ కావాలంటే కొద్దిగా ఎక్కువ డబ్బులు మీరు పెట్టుకోవాలి. సో మీ బడ్జెట్ కానీ ఒకవేళ థర్టీ థౌసండ్ రూపీస్ అనుకుంటే ఈ మూడు ల్యాప్టాప్స్ లో ఒకదాన్ని మీరు కన్సిడర్ చేయొచ్చు. అండ్ ఇంకోటి గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు చెప్పిన ఈ ముప్పై వేల రూపాయల ల్యాప్టాప్స్ అన్నింటిలో కూడా బ్యాక్ లిట్ కీబోర్డ్ ఉండదు. ఈ మూడు ల్యాప్టాప్స్ కూడా అదొక మెయిన్ డ్రాబ్యాక్ అని చెప్పొచ్చు. మిగిలిన ఫీచర్స్ అన్ని బాగానే ఉంటాయి. అండ్ ఒకవేళ ఇప్పుడు మీ బడ్జెట్ కానీ యాభై వేల రూపాయలు ఉంటే యాభై వేల రూపాయలు దాదాపు అన్ని కవర్ చేసే ఆల్రౌండర్ ల్యాప్టాప్స్ వస్తాయి. ఇంక్లూడింగ్ బ్యాక్ లిట్ కీబోర్డు, మంచి ఫీచర్స్, మంచి కోరు అన్ని ఉండే ఆల్రౌండర్ ల్యాప్టాప్స్ వస్తాయి. ఇక్కడ యాభై వేల రూపాయల దగ్గర ఫస్ట్ మీ ప్రయారిటీ కానీ పర్ఫార్మెన్స్ పర్ఫార్మెన్స్ నాకు నెక్స్ట్ లెవెల్ ఉండాలనుకుంటే ఈ లెనోవా ఐడియాప్యాడ్ స్లిమ్ త్రీ మీకు మంచి చాయిస్ అవుతుంది. ఇది i five twelve four fifty H processor తోటి వస్తుంది. సిక్స్టీన్ జీబీ ర్యామ్ ఉంటుంది, ఫైవ్ ట్వెల్వ్ జీబీ ఎస్ఎస్డీ ఉంటుంది. అండ్ దీని డిస్ప్లే కూడా కాంపాక్ట్ డిస్ప్లే అనమాట. ఫోర్టీన్ ఇంచ్ డిస్ప్లేతో మాత్రమే వస్తుంది. అండ్ దీంట్లో సిక్స్టీన్ జీబీ ర్యామ్ మోడల్లో Microsoft Office twenty twenty four preloaded గా వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసరికి ఫార్టీ నైన్ నైన్ నైన్టీ ఉంది. కార్డ్ ఆఫర్స్ కలుపుకుంటే ఒక రెండు వేల రూపాయలు తగ్గుతుంది. అండ్ దీంట్లోనే ఎయిట్ జీబీ మోడల్ కూడా ఉంటుంది. దాని ప్రైస్ వచ్చేసరికి నలభై ఏడు వేల ఐదు వందల రూపాయలు ఉంది. కాకపోతే దాంట్లో మైక్రోసాఫ్ట్ ఆఫీస్ ట్వంటీ వన్ వస్తుంది. ఒకవేళ మీకు ట్వంటీ ఫోర్ వెర్షన్ కావాలనుకుంటే సిక్స్టీన్ జీబీ ర్యామ్ మోడల్కి మీరు వెళ్ళాలి. అండ్ లెనోవోలోనే యాభై వేల రూపాయల దగ్గర ఇంకో latest model fourteen inch laptop ఇంకొక మంచి చాయిస్ ఉంటుంది, Lenovo fourteen twenty twenty five. ఇది కూడా సిక్స్టీన్ జీబీ ర్యామ్ తోటి వస్తుంది, ఫైవ్ ట్వెల్వ్ జీబీ ఎస్ఎస్డీ తోటి వస్తుంది, ఫోర్టీన్ ఇంచ్ డిస్ప్లే తోటి వస్తుంది. అండ్ దీనిలో ఐరిస్ ఎక్సీ గ్రాఫిక్స్ కూడా ఉంటుంది. ఇందాక చెప్పిన లెనోవా ఐడియాప్యాడ్ స్లిమ్ త్రీ తోటి కంపేర్ చేస్తే దీనిలో పర్ఫార్మెన్స్ కొద్దిగా తగ్గుతుంది. దాని లెవెల్ పర్ఫార్మెన్స్ అయితే దీనిలో ఉండదు. కాకపోతే దాంతో కంపేర్ చేస్తే బ్యాటరీ లైఫ్ మీకు పెరుగుతుంది. ఎందుకంటే ఇది you series processor వస్తుంది కాబట్టి కొంచెం బ్యాటరీ ఎఫిషియెంట్ ఉంటుంది. లెనోవా ఐడియాప్యాడ్ స్లిమ్ త్రీ తో కంపేర్ చేస్తే పర్ఫార్మెన్స్ డిపార్ట్మెంట్ లో తగ్గినా గానీ బ్యాటరీ బ్యాకప్ మీకు ఎక్కువ వస్తుంది. అండ్ దీని హింజ్ కూడా వన్ ఎయిటీ డిగ్రీస్ హింజ్ తోటి వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసరికి యాభై వేల తొమ్మిది వందల తొంభై ఉంది. కార్డ్ ఆఫర్స్ కలుపుకుంటే నలభై ఎనిమిది వేలు నలభై తొమ్మిది వేల రూపాయలకి చేతికి రావచ్చు. అండ్ యాక్చువల్లీ ఈ ల్యాప్టాప్ అయితే నేను ఆర్డర్ పెట్టాను. వీలైతే మన ఛానల్లో ఈ ల్యాప్టాప్ రివ్యూ తేడానికి ట్రై చేస్తాను. అండ్ మీరు అనొచ్చు, ఏంటి బ్రో యాభై వేల రూపాయల దగ్గర అన్ని ఫోర్టీన్ ఇంచ్ ల్యాప్టాప్ లో చెప్తున్నావు, ఫిఫ్టీన్ ఇంచ్ ల్యాప్టాప్ ఏం లేవా అని మీరు అనొచ్చు. సో ఫిఫ్టీన్ ఇంచ్ ల్యాప్టాప్ కావాలనుకున్న వాళ్ళకి ఈ ఆసుస్ వివోబుక్ ఫిఫ్టీన్ మీకు మంచి చాయిస్ అవుతుంది. దీనిలో fifteen point six inch display ఉంటుంది. i five one three three five U processor తోటి వస్తుంది. సిక్స్టీన్ జీబీ ర్యామ్ ఉంటుంది, ఫైవ్ ట్వెల్వ్ జీబీ ఎస్ఎస్డీ ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి ఫార్టీ నైన్ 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 ఉంటుంది. కార్డ్ ఆఫర్స్ కలుపుకుంటే నలభై ఎనిమిది వేల రూపాయలకి అలా చేతికి రావచ్చు. యాభై వేల రూపాయల దగ్గర ఇవి మూడు మంచి చాయిసెస్ అనమాట. ఈ మూడిట్లో మీరు ఏదైనా తీసుకోవచ్చు. కాకపోతే నా పర్సనల్ రికమెండేషన్ వచ్చేసరికి మీకు ఒకవేళ పవర్ఫుల్ ల్యాప్టాప్ కావాలనుకుంటే లెనోవా ఐడియాప్యాడ్ స్లిమ్ త్రీ తీసుకోండి. అది I five H series processor వస్తుంది. దాని పర్ఫార్మెన్స్ మీకు ఎక్సలెంట్ గా ఉంటుంది. లేదు నేను ఇంకా పైకి వెళ్తాను, డెబ్బై వేల రూపాయల దాకా వెళ్తాను అనుకుంటే డెబ్బై వేల రూపాయల దగ్గర మంచి ల్యాప్టాప్స్ అయితే నాకు రెండు బాగా మంచి ల్యాప్టాప్స్ అయితే కనిపించినాయి. ఒకటి హెచ్పి ఫిఫ్టీన్ ఏఐ, ఇది Intel Core Ultra five one twenty five H processor తోటి వస్తుంది. మీరు ఈవెన్ ఈ ల్యాప్టాప్ లో చిన్న చిన్న ఎడిటింగ్ వర్క్స్ కావాలన్నా చేసుకోవచ్చు, అంత పవర్ఫుల్ ఉంటుంది ల్యాప్టాప్ అయితే. సిక్స్టీన్ జీబీ ర్యామ్ ఉంటుంది, five twelve G B S S D model ఉంది, వన్ టీబీ ఎస్ఎస్డి మోడల్ కూడా ఉంది. దీంట్లో five twelve G B model price వచ్చేసరికి సిక్స్టీ సెవెన్ నైన్ నైన్టీ అంటే అరవై ఎనిమిది వేల రూపాయలు ఉంటుంది. వన్ టీబీ మోడల్ వచ్చేసరికి డెబ్బై వేల ఐదు వందల రూపాయలు ఉంటుంది. కార్డ్ ఆఫర్స్ కలుపుకుంటే రెండింటి మీద ఒక రెండు వేల రూపాయల ప్రైస్ తగ్గుతుంది. పర్ఫార్మెన్స్ పీక్స్ లో కావాలనుకున్న వాళ్ళు దీన్ని ఖచ్చితంగా కన్సిడర్ చేయొచ్చు. అండ్ ఇక సెకండ్ ఆప్షన్ వచ్చేసరికి లెనోవా ఐడియాప్యాడ్ స్లిమ్ త్రీ, ఇది i seven thirteen six twenty H processor తోటి వస్తుంది. సిక్స్టీన్ జీబీ ర్యామ్ ఉంటుంది, ఫైవ్ ట్వెల్వ్ జీబీ ఎస్ఎస్డి ఉంటుంది. అండ్ దీంట్లో ఆఫీస్ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఉంటుంది. So Microsoft Office twenty twenty four తోటి వచ్చే మోడల్ ప్రైస్ వచ్చేసరికి సిక్స్టీ సిక్స్ వన్ నైన్టీ ఉంటుంది.
లేదు మీకు Microsoft Office twenty twenty one అయినా పర్లేదు అనుకుంటే దాని ప్రైస్ వచ్చేసరికి అరవై ఐదు వేల రూపాయలు ఉండేది. అండ్ దీనిలో one year accidental drop protection కూడా ఉండేది. అంటే ల్యాప్టాప్ కొన్న వన్ ఇయర్లో మీరు ఒకవేళ యాక్సిడెంటల్గా కింద పడేసినా కానీ ఆ యాక్సిడెంటల్ డ్రాప్ ప్రొటెక్షన్ కూడా ఉండేది. రెండిట్లో కూడా మీకు ఫిఫ్టీన్ ఇంచ్ డిస్ప్లే ఉంటుంది, ఫిఫ్టీన్ పాయింట్ సిక్స్ ఇంచ్ కాదు, ఫిఫ్టీన్ ఇంచ్, కొంచెం చిన్న సైజ్ డిస్ప్లే. డెబ్బై వేల రూపాయల లోపు దీన్ని కూడా కన్సిడర్ చేయొచ్చు. మీరు డెబ్బై వేల రూపాయల దగ్గర ముందు చెప్పిన హెచ్పీ కన్సిడర్ చేసినా ఓకే, లెనోవో కన్సిడర్ చేసినా కానీ ఓకే. బట్ నన్ను అడిగితే లెనోవో కంటే కూడా అల్ట్రా ఫైవ్ ప్రాసెసర్ ఉండేది కాబట్టి హెచ్పీకి వెళ్తానే ట్రై చేయండి. డెబ్బై వేల రూపాయలు అది ఫుల్ పైసా వసూలు డీల్ అవుతుంది. ఇది ఓవరాల్గా ఈ ప్రైస్ సెగ్మెంట్స్లో స్టూడెంట్స్ కోసం నాకు కనిపించిన కొంచెం బెటర్ అండ్ బెస్ట్ ల్యాప్టాప్స్ అయితే. ఇంకా చాలా ల్యాప్టాప్స్ ఉన్నాయి, చెప్పుకుంటా పోతే చాట భారతం అంత లిస్ట్ చెప్పుకోవచ్చు. కాకపోతే అన్ని ఆప్షన్స్ ఇచ్చి మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయదలుచుకోలేదు. ఇప్పుడు నేను ఏదైతే ముప్పై వేల రూపాయల్లో మూడు, యాభై వేల రూపాయల్లో మూడు, డెబ్బై వేల రూపాయల్లో రెండు చెప్పానో వాటి మధ్యలో మీరు ఈజీగా ఫిక్స్ అవ్వచ్చు. నన్ను అడిగితే నా అల్టిమేట్ రికమెండేషన్స్ వచ్చేసరికి ముప్పై వేల రూపాయల్లో Lenovo V fifteen G four ఒకటి అల్టిమేట్ చాయిస్, యాభై వేల రూపాయల్లో Lenovo fourteen twenty twenty five and Lenovo IdeaPad Slim three రెండు తీసుకోవచ్చు. అండ్ డెబ్బై వేల రూపాయలు కూడా నేను చెప్పిన ఆ రెండు ల్యాప్టాప్స్ ఖచ్చితంగా తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఎవర్ గ్రీన్ ల్యాప్టాప్స్ అనమాట. నేను అన్ని విధాలుగా వెరిఫై చేసి అన్ని రకాలుగా చూసుకొని అన్నిటిలోకి సేఫ్గా ఉండేవి, రిలయబుల్గా ఉండే ఆప్షన్స్ మేము ముందు పెట్టాను. వీటిలో మీకు కావాల్సిన మీరు పిక్ చేసుకోవచ్చు. అన్నిటి లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఉంటాయి. ఒకవేళ ఈ వీడియో చూసి ఏదైనా ల్యాప్టాప్ కొనడానికి మీరు డిసైడ్ అయితే ఖచ్చితంగా డిస్క్రిప్షన్లో ఉన్న లింక్స్ని యూస్ చేసి ల్యాప్టాప్ కొనడానికి ట్రై చేయండి. అండ్ ఈ వీడియో మీరు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్ తోటి షేర్ చేయండి. ఇప్పుడు ప్రస్తుతం మళ్ళీ కాలేజీలు స్టార్ట్ అవుతున్నాయి. సో ఒకవేళ మీ ఫ్రెండ్స్లో ఎవరైనా కాలేజ్కి వెళ్తూ ల్యాప్టాప్ కొనాలని చూస్తుంటే ఈ వీడియోని వాళ్ళకి షేర్ చేయండి. ఈ వీడియో కొద్దిగా వాళ్ళకి హెల్ప్ అవ్వచ్చు. అండ్ ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇట్లాంటి మరింత కంటెంట్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching. మన నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Bye bye.